హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. సో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్రడక్షన్ వీడియో అండి. సో ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్తానన్నమాట. సో ఛానల్ పెట్టే ముందు ఫస్ట్ అయితే మనము ఛానల్కి మంచి పేరు అయితే సెలెక్ట్ చేయాలండి. కొంచెం వెరైటీగా అయితే ఛానల్కి పేరు అయితే పెట్టాలి. సో సర్చింగ్లో మన ఛానల్ అయితే కనబడాలండి. సో అలా అనమాట. సో అలా సెలెక్ట్ చేసి మనం పేరు అయితే పెట్టాలి. సో తర్వాత పెట్టేసిన తర్వాత మనం షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాం కదా, ఫస్ట్ అయితే షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ వస్తారని షార్ట్స్ అప్లోడ్ చేస్తూనే ఉంటాము. కానీ ఏంటంటే మనకి లాంగ్ వీడియోస్, మెయిన్గా లాంగ్ వీడియోస్కే మనకి మానిటైజేషన్ అవుతుందండి తొందరగా. షార్ట్ వీడియోస్ చూస్తారు కానీ సబ్స్క్రైబర్స్ వస్తారు, బట్ లాంగ్ వీడియోస్కే మానిటైజేషన్ అవుతుంది, మనీ తొందరగా వస్తాయి. సో ఫస్ట్ టైం ఎవరైతే ఇప్పుడు కొత్తగా ఛానల్ క్రియేట్ చేసి పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి చెప్పే సజెషన్ ఏంటంటే షార్ట్ ఫస్ట్ ఇంట్రడక్షన్ ఒక షార్ట్ అయితే క్రియేట్ చేసి పెట్టండి. తర్వాత మీరు పూర్తిగా లాంగ్ వీడియోస్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టండి, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయండి. లెంత్ కూడా ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ అలా తీసి పెట్టండి. మనకి దానివల్ల ఏంటంటే వాచ్ అవర్స్ తొందరగా వస్తుంది. సబ్స్క్రైబర్స్ కూడా నచ్చితే కొంచెం మెల్లగానే అవుతారు లాంగ్ వీడియోస్కి. సో అయినా కూడా మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే వాచ్ అవర్ కూడా తొందరగా వస్తుంది, మానిటైజేషన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. షార్ట్స్కి కూడా మనీ వస్తాయి, బట్ మనకి లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్కి తక్కువ ఉంటుందండి. సో దాని గురించి అనమాట. సో లాంగ్ వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేయండి ఎవరైతే ఛానల్ కొత్తగా పెట్టాలనుకుంటున్నారో. సో వాళ్ళైతే ఫస్ట్ అయితే ఇంట్రడక్షన్ పెద్ద లాంగ్ వీడియో తీసి పెట్టండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా మనకి జెన్యున్గా వ్యూస్ అయితే వస్తాయి అన్నమాట. ఇంకొకటి సబ్స్క్రైబర్స్ని కూడా కొనడం లాంటివి, వేరే యాప్స్ యూజ్ చేసి సబ్స్క్రైబర్స్ని కొనడం అలాంటివి చేయొద్దండి. అలా కొనడం వల్ల ఏమవుతుందంటే మనకు వ్యూస్ అనేవి రావన్నమాట, వ్యూస్ అనేవి తగ్గిపోతాయి, వ్యూస్ అనేవి పెరగవు. సో అదొక ప్రాబ్లం అవుతుంది. మనకు వ్యూస్ వస్తేనే సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా వ్యూస్ చాలామందికి రావండి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నా కూడా వ్యూస్ రావు. సో దానివల్ల ఏంటంటే మనకి వాచ్ అవర్ అనేది పెరగదు. వాచ్ అవర్ పెరగకపోవడం వల్ల మనకి మానిటైజేషన్ అనేది తొందరగా అవ్వదన్నమాట. సో అలా అవుతుంది. సో ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళైతే లాంగ్ వీడియోస్ పెట్టండి, ఇంట్రెస్టింగ్గా కంటెంట్, మంచి కంటెంట్ పెట్టండి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్లో మనకి వ్యూస్ రావట్లేదని షార్ట్స్ ఎక్కడి నుంచో వేరే యాప్లో నుంచి డౌన్లోడ్ చేసేసి యూట్యూబ్లో పెట్టేస్తున్నారండి ఆ వ్యూస్ రావడానికి. అలా చేయొద్దు. అలా చేస్తే ఏమవుతుందంటే మనకి రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుందండి, అది మానిటైజేషన్ టైంలో చూపిస్తుంది. సో అదొక ప్రాబ్లం అయిపోతుంది అనమాట మన మానిటైజేషన్కి. సో ఈ మిస్టేక్ అయితే చేయకండి, మీ ఓన్గా మీ ఫోన్లో తీసిన వీడియోసే అప్లోడ్ చేయండి. అది మన దాన్ని ఎడిట్ చేసి పెట్టచ్చు, కానీ వేరే యాప్లో నుంచి తీసుకొచ్చి వేరే వాళ్ళ ఛానల్ నుంచి తీసుకొచ్చి అలా మాత్రం పెట్టకండి, తర్వాత మాత్రం ప్రాబ్లం అయిపోతుంది.
ఎవరికైనా వీడియో ఎడిటింగ్ కూడా రాని వాళ్ళు ఉంటే ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇన్షాట్లో మనకి ఇన్షాట్ అనే యాప్ ఉంటుంది. ఇన్షాట్లో వీడియోస్ ఎలా ఎడిట్ చేయాలో క్లియర్గా మనకి వీడియో అయితే పెట్టానండి ఛానల్లో. అదొకసారి చూడండి, దాంట్లో క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. అందులో మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే పెట్టి తీయడం జరిగింది, ఎడిట్ చేయడం జరిగిందండి. మనకి ఒక వీడియో అప్లోడ్ చేయడానికి, ఒక వీడియో ఎడిట్ చేయడానికి మనకి ఏమేమి ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకుంటాం, ఏమేమి యూజ్ చేస్తాం, దాన్ని బట్టే అది ఎడిటింగ్ చేయడం జరిగింది. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. వాయిస్ ఓవరు బ్యాక్గ్రౌండ్ వేరే వాయిస్ ఉంది, ఇప్పుడు వేరే వాయిస్ వస్తుందని షాక్ అవ్వకండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ వాయిస్ డిస్టర్బెన్స్ అవుతుందని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇది తర్వాత చేసిన వీడియో అండి. మనకి ఆ వాయిస్ అనేది క్లారిటీగా లేదు, అందుకని ఇలా తీస్తున్నాను. నాది కొత్త ఛానలే అండి, నా ఛానల్కి కూడా ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. సో ఎందుకు చెప్తున్నా అంటే మీకు తెలియకుండా ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అని అనుకోవచ్చు. నాకు తెలిసిన విషయాలే నేను చెప్తున్నా అండి. నేను ఛానల్ పెట్టిన ఉద్దేశమే తెలియని విషయాలు చెప్పడానికండి. సో అలాంటి కంటెంట్ వీడియోసే చేద్దామని ఛానల్ పెట్టడం జరిగిందనమాట. సో అందుకని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తీస్తున్నా అండి. సో ఎవరైతే ఇంకా నా ఛానల్ చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఉన్నారో ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే స్పెషల్గా కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళ కోసమే తీసానండి. సో ఎవరైతే డౌట్స్ ఉంటాయో పెట్టాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి అది ఇది అని, సో వాళ్ళ కోసమే స్పెషల్గా తీస్తున్నా అనమాట. సో ఎవరైతే ఛానల్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఆల్ the best అండి. ఇందులో నాకు తెలిసిన టిప్స్ అయితే నేను చెప్పడం జరిగింది. మీకు కనుక యూజ్ అయితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.